హలో హలో, మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఆలేరులో ఉన్నాం. ఆలేరు మార్కెట్ కమిటీ చైర్పర్సన్ నూతనంగా జాయిన్ అయ్యారు. అతను ఆ సేవలు ఎలా ఉంటాయో ప్రజలకు చూపించడానికి ఇక్కడికి వచ్చాం. మేడం, మీరు ఎలాంటి సేవలు అందించాలనుకుంటున్నారు మేడం ఇప్పుడు ఇక్కడికి?
మేము రైతులకి అందుబాటులో అంటే వడ్ల కొనుగోలు విషయంలో కానీ రైతులకి మా వంతు సహాయం అందించడానికి మేము ఎల్లవేళలా కృషి చేస్తామని కూడా చెప్తున్నాం. అంటే ఇప్పుడు దాదాపుగా అంటే రైతులకి వడ్లు పండిస్తున్నాం, కానీ అమ్ముకునే దగ్గర దళారుల చేతిలో మోసపోతురు. అట్లాంటివి కాకుండా మేము రైతులకి న్యాయం చేయడానికి అందుబాటులో ఉంటూ ఎల్లవేళలా కృషి చేస్తామని చెప్తున్నాం.
మేడం, గత ప్రభుత్వంలో రైతులకు ఆ ప్రభుత్వం ఎలాంటి సేవలు అందించింది, ఆ గిట్టుబాటు ధరలు ఏ విధంగా కల్పించింది, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా చేస్తారు సార్? మీరు కూడా రైతులకు ఎలాంటి సూచన సలహాలు ఇస్తున్నారు మేడం?
గత ప్రభుత్వము గతంలో కేసీఆర్ గారు ఓరేస్తే ఊరే అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ రైతులకి మోసం చేసి వరేస్తే ఊరే అన్నారు, కానీ వాళ్ళు మాత్రం వందల ఎకరాలు వరి పండించారు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి సన్న వడ్లకి 500 బోనస్ కూడా ప్రకటించింది. ఇప్పుడు ఈ పంటకి మేము బోనస్ కూడా రైతులకి అందజేస్తున్నాం. కాబట్టి మేము రైతులకి వడ్ల కొనుగోలు విషయంలో కానీ పంట అంటే రైతులకి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వంది. ఇక రైతులకి వడ్ల కొనుగోలు విషయంలో కానీ, ఇంకా పత్తి పండించే రైతులకు కానీ, ఎటువంటి పంట పండించే రైతులకు కూడా మేము అవకతవకలు అంటే వడ్ల విషయంలోనే కానీ ఎక్కడ కానీ మేము అవకతవకలు జరగకుండా ప్రతి ఒక్క రైతుకి సమన్యాయం చేస్తామని కూడా చెప్తున్నాం.
మేడం, మీరు రైతులకి పంట మార్పిడి విషయాల్లో ఎలాంటి పంటలు పండించాలని చెప్పేసి ఒక ఊరే కాకుండా పత్తి కాకుండా పండ్ల తోటల వైపు ఏమన్నా వాళ్ళ సూచనలు సలహాలు ఇస్తున్నారా మేడం?
మేము మొన్న కొత్తగానే జాయిన్ అయినాము. ఇంకా మేము ఇప్పుడు వచ్చే పంటకి రైతులకి పంట మార్పిడి పైన కూడా మేము అవగాహన కల్పించడానికి కూడా మేము కృషి చేస్తాం.
మేడం, గత ప్రభుత్వంలోనే రైతులు పండించిన పంట చేతికి రాకుండా కోతులు చాలా ఇబ్బందులు పెట్టినాయి మేడం. మరి అట్లాంటి విషయాల్లో మీరు రాబోయే రైతులకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు, ఆ నివారణ ఎలా చేస్తారు మేడం?
కోతుల విషయం మాత్రం చాలా గ్రామాలలో రైతులను వేధిస్తుంది, ఇది వాస్తవం. కానీ గవర్నమెంటు దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి మేము పై అధికారులతో కూడా మాట్లాడి రైతులకి కోతుల విషయంలో మా వంతు మేము ఏం చేయగలుగుతాము అనేది మేము పై అధికారులతో చర్చించి మేము రైతులకి ఆ కోతుల బెడద నుంచి తప్పించే విధి విధానాలు తెలుసుకొని మేము రైతులకి మేలు చేస్తామని కూడా చెప్తాం.
మేడం, రానున్న కాలంలో నకిలీ విత్తనాల మూటాలు ఉన్నాయి మేడం, వాటిలో ఆ నకిలీ విత్తనాల వాళ్ళ పైన మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు మేడం?
నకిలీ విత్తనాలు అనేది మొన్న పంటకే, పత్తి విషయంలో కానీ నకిలీ విత్తనాలు అనేది మొన్న పంటకే జరిగింది చాలా. ప్రభుత్వం ఎక్కడికక్కడ నకిలీ విత్తనాల అమ్మే దళారులను కూడా అరికడుతూ నకిలీ విత్తనాలు అమ్మిన దళారులని వాళ్ళకి కఠినంగా జైలు శిక్ష కూడా విధిస్తుంది. ఇక ముందు కూడా నకిలీ విత్తనాలు మార్కెట్లోకి రాకుండా కూడా మేము కృషి చేస్తాం.
మేడం, గత ప్రభుత్వంలో రైతులకు ఎరువులు ఉచితంగా పంపిణీ చేసామని చెప్పి ఆ ప్రభుత్వం చెప్పుకుంది మేడం. మీరు రైతులకు ఎట్లా అందించగలుగుతారు మేడం ఎరువులు?
గత ప్రభుత్వం రైతులకు ఉచితంగా ఎరువులు ఇచ్చిందనే దాఖలాలు ఎక్కడా లేవు. ఆ మాట వింటేనే మాకు నవ్వొస్తుంది. ఎందుకంటే గత 10 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకి చాలా ఉచితంగా అంటే 50%లో కూడా మేము యూరియా, మసాలా అన్నీ కూడా అందించిన దాఖలాలు గత 10 సంవత్సరాలకు ముందుండేది. 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో మసాలా యూరియా కానీ కోరమండల్ కానీ అడుగు మందులకి డబల్ రేట్లు పెంచింది. రైతులు చాలా అంటే చాలా అప్పుల బాధతోని చాలా ఆత్మహత్యలు కూడా జరిగినాయి. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకి మేము ఉచితంగా ఎరువులు అందించడానికి మేము మా వంతుగా మేము సహాయం చేస్తాం.
మేడం, ఇటీవల కురిచిన వర్షాలపైన రైతులు చాలా నష్టపోయారు మేడం. వాళ్ళకు మీరు ఎలాంటి ధైర్యం చెప్తున్నారు మేడం?
వాస్తవానికి అంటే వర్షాలు పడి చాలామంది రైతుల పంట మునిగింది. కానీ రైతులకి ఎకరానికి పంట నష్టం కింద ప్రభుత్వం అందజేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చింది. జరిగిన పంట నష్టం అంటే ఇప్పుడు వడ్ల చేతికి అందిన తర్వాత కూడా వర్షాలు పడి తడిసిన గింజలు ప్రతి ఒక్క గింజను కూడా మేము కొని రైతులకి ఎటువంటి కష్టం రాకుండా కూడా ఎల్లకాలం వాళ్ళతో తోడుగా ఉంటాం.
మేడం, ఇప్పుడు వడ్ల కింటాకి 500 బోనస్ ఇస్తామన్నారు, ఇంతవరకు ప్రకటించారు కానీ ఇంతవరకు ఇవ్వలేరు మేడం. అది ఏ పంట నుంచి ఇస్తారు మేడం?
ఈ పంట నుంచి సన్నోడ్లకి 500 బోనస్ ఇవ్వడం జరుగుతుంది.
మేడం, ఇప్పుడు ఉచిత కరెంట్ అన్నారు, ఉచిత కరెంట్ రావట్లేదని చెప్పేసి కొంతమంది రైతులు అంటున్నారు మేడం. గత ప్రభుత్వంలో ఉచిత కరెంట్ 24 గంటలు ఉందట, ఇప్పుడు రావట్లేదు అంటున్నారు. దీనిపైన మీరు ఏం సూచనలు ఇస్తారు మేడం రైతులకి?
ఉచిత కరెంటు తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు రైతులకి ఉచిత కరెంటు ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. బీఆర్ఎస్ పాలనలో ఉచిత కరెంట్ అనేది లేదు. కానీ ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇండ్లకి ఉచిత విద్యుత్ ఇస్తుంది, ఇక్కడ రైతులకు కూడా ఉచితంగానే విద్యుత్ ఇస్తుందని కూడా మేము తెలియజేస్తున్నాం.
మేడం, గత ప్రభుత్వం కొత్త పంటల కోసం కూడా చాలా కృషి చేసిందంట మేడం. తోటలు, పండ్ల కూరగాయల తోటలు, పండ్ల తోటల గురించి మీరు అట్లా రైతులకు ఎలాంటి సూచనలు సలహాలు ఇస్తున్నారు మేడం?
గత ప్రభుత్వం చేసినాక రైతులకి సూచనలకి ఎక్కడ అందుబాటులో ఉన్నట్టు కూడా మేము ఎక్కడ చూడలేదు. పంట మార్పిడి పైన కూడా మేము వాస్తవానికి చెప్పాలంటే మేము మొన్ననే వచ్చినాం కాబట్టి, ఛార్జ్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు వచ్చే పంటకి తప్పకుండా రైతులకు పంట మార్పిడి పైన మేము అవగాహన కల్పిస్తాం.
మేడం, రైతులు ఐకేపీ సెంటర్లు లేక రైతులు చాలా బాధపడుతున్నారు మేడం. పండించిన పంట ధాన్యం కళ్ళంలో పోయడానికి కూడా మీరు ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేసి అక్కడ అవకతవకలు జరగకుండా ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
మేము మొదటగా ఇందాక మేము మీటింగ్ పెట్టుకున్నాం. మా బాడీతోని కూడా మేము చర్చించుకున్న విషయం కూడా ఐకేపీ సెంటర్లో ఎక్కడ అవకాశం అంటే ఇంకా ఎక్కడ కావాలో అక్కడ ఏర్పాటు చేయడానికి మేము మాట్లాడుకున్నాం. తప్పకుండా తక్కువ ఉన్న సెంటర్లను మేము ఫుల్ఫిల్ చేసి రైతులకి ఇబ్బంది లేకుండా రైతుల పండించిన ప్రతి గింజను కూడా మేము కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేస్తాం.
మేడం, మీ కమిటీ సభ్యులందరూ రైతులకు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళకు ఎలాంటి సలహాలు సూచనలు ఇచ్చారు మేడం?
రైతులందరూ కూడా మా కమిటీలో ఉన్న సభ్యులందరూ కూడా రైతులే. వాళ్ళకు రైతులు పడే కష్టాలు, నేను కూడా ఒక రైతునే, రైతు పడే కష్టాలు మాకు తెలుసు కాబట్టి మేము రైతులకి అంటే మా వంతుగా మేము అనునిత్యం రైతులతోని ఉంటూ వాళ్ళకి అంటే కష్టాలలో అంటే వడ్ల కొనుగోలు విషయంలోనే కానీ, ఇంకేం మసాలాలే కానీ, ఎరువులే కానీ, ఉచిత ఎరువులే కానీ, ఎటువంటి రకమైన సాయం కావడానికి మేము రైతులతోనే అనునిత్యం రైతులలోనే ఉంటాము. మేము ఎక్కడో హైదరాబాద్లో ఉండి ఇక్కడ మేము చేయట్లేదు కదా, రైతులతోనే ఉంటాం. రైతుల కష్టాలు మేము పంచుకుంటాం, రైతులతోనే ఉంటాం మేము.
రైతులకు బ్యాంకు రుణాలు కానీ అట్లాంటి సౌకర్యాలు గత ప్రభుత్వం కల్పించింది. మీ ప్రభుత్వంలో ఉన్న రుణమాఫీ కూడా కాలేదని చెప్పి బాధపడుతున్నారు మేడం. దీనిపైన మీరేమంటారు?
రైతులకి పంట రుణమాఫీ జరిగిందంటే బీఆర్ఎస్ ప్రభుత్వం 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అని 4 సార్లు చేసిన దాఖలాలు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేసింది. ఇది చాలా చెప్పుకోదగ్గ విషయం, చాలా ఘనత. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా నేను రైతుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు బీర్ల ఐలన్న గారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. రైతులకి రుణమాఫీ జరగలేదు అనేది అవాస్తవం. ప్రతి ఒక్క రైతుకి మేము దగ్గరుండి బ్యాంకులకు వెళ్ళి రైతులకు రుణమాఫీ చేసి జరిగింది. 2 లక్షల రుణమాఫీ గత అంటే 3 విడతల్లో చేసినాము. 50,000 వరకు, 1,00,000 వరకు, 2 లక్షల వరకు. 2 లక్షల అనేది కొంత రైతులకి 2 లక్షల కంటే ఎక్కువ ఉన్న అమౌంట్ కట్టమని చెప్తున్నారు బ్యాంకులు. అక్కడే మిగతా ప్రతిపక్షాలు దాన్ని రాజకీయం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయి. కానీ ప్రతిపక్షాలు కూడా ఇటువంటి మానుకోవాలి. రైతులకి రుణమాఫీ చేస్తామన్నది కాంగ్రెస్ ప్రభుత్వం మాట అంటే శిలాశాసనం. రైతులకు రుణమాఫీ చేస్తున్న విషయంలో ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదు. తప్పకుండా ప్రతి ఒక్క రైతుకి, ప్రతిపక్షాలు ఏం చెప్తున్నాయి, రేషన్ కార్డు ఉంటేనే అంటే రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క రైతుకి కూడా మేము రుణమాఫీ చేసేవారికి కూడా వాళ్ళకు మేము చేపిస్తాం. దగ్గరుండి కూడా మాకు అందుబాటులో ఉన్న రైతులకు మేము బ్యాంకులకు వెళ్ళి వాళ్ళకు ఏం ప్రాబ్లం ఉందో అని కూడా తెలుసుకొని మేము చేపిస్తున్నాం.
మేడం, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు అతను రైతుల పట్ల ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు మేడం?
అన్న గురించి చెప్పాలంటే, ప్రభుత్వ విప్పు బీర్ల ఐలన్న గారి గురించి చెప్పాలంటే అసలు అన్న రైతులకు అసలు వాస్తవానికి మా ప్రమాణ స్వీకారం రోజు మినిస్టర్స్ రావడం జరిగింది. వాళ్ళకి నీళ్ళు ఇస్తేనే ఇక్కడ నుంచి వదిలేస్తాం మినిస్టర్స్ అని కూడా అన్న చెప్పడంతో అసలు మినిస్టర్స్ గారు కూడా అప్పుడే మాకు మాట ఇచ్చిర్రు. మేము తపాస్పల్లి నుంచి కానీ, మల్లన్న సాగరు, ఇక్కడ శ్రీరామ్ ప్రాజెక్ట్ నుంచి, కాళేశ్వరం నుంచి మాకు నాలుగిటి నుంచి కూడా వాటర్ వస్తున్నాయి. మేము అన్నగారు 22వ తారీఖు ప్రమాణ స్వీకారం అయితే 23వ తారీఖు నుంచి ప్రతి విలేజ్, ప్రతి చెరువు తిరుగుతూ అసలు అపర భగీరథుడు అని చెప్పాలి మేము. ఎందుకంటే ఐలన్న అసలు పొద్దున్న లేసే నీళ్ళ గురించి ప్రతి ఒక్క చెరువు అన్నతో పాటు మేము కూడా సందర్శిస్తున్నాము. గంధమల్ల నింపితే ఇక్కడ వాటర్ అన్నీ వస్తున్నాయి. ప్రతి ఒక్క ఆలేరులో ఉన్న ప్రతి ఒక్క చెరువు నింపే వరకు కూడా అన్న నిద్రపోడు. అసలు రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలనేదే అన్నగారికి ముఖ్య ధ్యేయం. అందుకే ప్రతి ఒక్క చెరువు, ప్రతి ఒక్క కుంట నింపడానికి అహర్నిశలు కష్టపడుతుండు. తన సొంత నిధులతోని కూడా కొన్ని కాలువలు లేని వాటికి కాలువలు తీపిస్తూ ప్రతి ఒక్క చెరువును నింపుతుండు అన్న. పొద్దున్న లేస్తే అన్న రైతులతోనే ఉంటాడు. అన్న రైతు బిడ్డ.
మేడం, గత ప్రభుత్వం రైతులకు రైతు బీమా పథకాన్ని తీసుకొచ్చింది మేడం. మరి మీ ప్రభుత్వం ఆ పథకాన్ని కొనసాగిస్తుందా లేక ఇంకా ఏదైనా కొత్త పథకాన్ని తీసుకొస్తుందా మేడం?
రైతు బీమా పథకము రైతులకి, ప్రతి ఒక్క రైతుకు రైతు బీమా పథకం మా ప్రభుత్వం ఎందుకు తీసేసింది? రైతు బీమా ప్రతి ఒక్క రైతుకు అందజేస్తుంది, ఎందుకు తీసేస్తుంది దాన్ని?
తీసేసింది అంటే మేడం, కొనసాగిస్తుందా దాన్ని అట్లనే?
తప్పకుండా కొనసాగిస్తుంది. రైతులకి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతులకి ముఖ్యంగా మేలు చేయడమే, ముఖ్యంగా రైతును రాజును చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశం. రైతులకు ఎటువంటి బీమా కూడా తీసేసే ఉద్దేశం లేదు, అది కొనసాగిస్తుంది తప్పకుండా.
ఓకే మేడం, ఫైనల్గా మీరు మీ పరిధిలో ఉన్న రైతులందరికీ, రైతు సోదరులకు ఏం చెప్పదలుచుకున్నారు మేడం?
ప్రతి ఒక్క రైతు పండించిన పంటకు మద్దతు ధర కల్పిస్తూ ప్రతి ఒక్క రైతును కూడా అధైర్యపడొద్దు. పండించిన ప్రతి గింజను కూడా కొంటుంది గవర్నమెంటు. ఏ ప్రతిపక్షాలు చేసే కుట్రలు కుతంత్రాలకు ఎవ్వరు కూడా బలి కావద్దు. ప్రతి ఒక్క రైతుకి మేము తోడుగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం.
మేడం, గిట్టుబాటు ధర పైన ఇక్కడున్న ఎంపీ గారు ఏమన్నా ప్రయత్నం చేస్తాడా మేడం?
ఎమ్మెల్యే గారా ఎంపీ గారా? తప్పకుండా చేస్తారు మా ఎంపీ చామల కిరణ్ అన్న గారు. రైతులకి మా ఎంపీ గారు కానీ, మా జిల్లా మినిస్టర్ కానీ, మా ప్రాంత అభివృద్ధి దాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ కానీ, మా ప్రభుత్వ విప్పు బీర్ల ఐలన్న గారు కానీ మా ఆలేరులోని రైతులకి తప్పకుండా వాళ్ళ వంతు అంటే.
మేడం, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కలిసి రైతు గిట్టుబాటు ధర విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు మేడం?
ఇవి కొన్ని మీరు నాకు ముందే చెప్తే అర్థం, ఇది అలా రికార్డ్ అవుతుందా? గిట్టుబాటు ధర తప్పకుండా కల్పిస్తాం మేము ప్రభుత్వానికి. ఎంపీ గారు, మా ఎంపీ చామల కిరణ్ అన్న కానీ, ఎమ్మెల్యే మా ప్రభుత్వ విప్పు బీర్ల ఐలన్న గారు కానీ, మినిస్టర్స్ కానీ మాకు తప్పకుండా రైతులకు గిట్టుబాటు ధర కల్పించే వరకు కూడా ఎవ్వరు కూడా ఊరుకోరు. మా ప్రభుత్వం రైతులకి మేలు చేయడానికే మా ప్రభుత్వం ప్రతి ఒక్క విషయంలో రైతులకు జరగాల్సిన న్యాయం తప్పకుండా మా కాంగ్రెస్ ప్రభుత్వంతోనే జరుగుతుంది.
మేడం, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మహిళను గుర్తించి మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా చేసినందుకు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మేడం?
నాకు చాలా సంతోషంగా ఉంది. మేము గత 25 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉంటూ నా భర్త కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ నుంచి కూడా ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. మా భర్త అడుగుజాడల్లో నన్ను నడుపుతూ నేను గతంలో 2013 నుంచి 2018 వరకు సర్పంచ్గా చేసిన తర్వాత నేను 2 సార్లు తుర్కపల్లి మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా చేసిన తర్వాత నాకు మా బీర్ల ఐలన్న గారు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు గారు మాకు ఈ అవకాశం కల్పించారు. మా మీద నమ్మకం ఉంచి నాకు ఈ అవకాశం కల్పించినందుకు కూడా మా అన్నగారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Okay, thank you madam. చూస్తూనే ఉండండి మీ Telugu TV.